కోట్లాది మందికి పెద్ద ఎత్తున ఉపయోగపడేటువంటి కార్యక్రమం ఇది. వ్యాపార, వాణిజ్య, పారిశ్రామిక రంగాలకు చెందిన గౌరవ ప్రతినిధులుగా మీకు, అట్లాగే విధానపరమైన నిర్ణయం తీసుకున్నటువంటి మాకు ఈ తరుణంలో ప్రజలందరికీ మనం అత్యంత జాగ్రత్తతో ఈ ఫలాలను అందించాల్సిన బాధ్యత కూడా మనందరిపైన ఉంది. ఇటీవల ఢిల్లీలో జరిగినటువంటి GST సమావేశం, 56వ సమావేశంలో ఈ సులభమైన విధానం తీసుకుని రావటం కోసం సుదీర్ఘంగా చర్చలు జరిగాయి. ఈ చర్చలన్నీ కూడా ఎటువంటి భేషజాలకు పోకుండా పూర్తిగా కాన్షియస్తో ఏకగ్రీవంగా ఈ నిర్ణయాలన్నీ చేసి ప్రజలకు అందించాలని జరిగినటువంటి ఈ విధానం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ పెద్ద ఎత్తున ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఉన్నాం మేము. ముఖ్యంగా ఈ రేషనలైజేషన్లో భాగంగా స్లాబ్ సిస్టమ్స్ 5%, 18% సింప్లిఫై చేయటం వల్ల, కొన్నిటి జీరో పెట్టడం వల్ల, కొన్నిటికి ఎగ్జామ్ చేయటం వల్ల, సరే సిన్ గూడ్స్ లాంటి లగ్జరీ గూడ్స్ లాంటి వాటికి తక్కువగా ఉన్నప్పటికీ వాటికి 40% పెట్టి వాటి వినియోగాన్ని కూడా, అంటే సిన్ గూడ్స్గా ఉన్నటువంటి వాటి ఆరోగ్యానికి ప్రమాదకరంగా మారేటువంటి వస్తువులు పైన వినియోగాన్ని తగ్గించాలనేటువంటి ఆలోచనతోనే ఆ బ్రాకెట్లో పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా సరే ఇన్ని విధానపరమైన నిర్ణయాలు తీసుకున్నా కానీ వాటి అమలు చేసే ప్రక్రియలో సక్రమంగా జరగకపోతే సామాన్యుడికి అందాల్సినటువంటి ఈ జిఎస్టీలో పన్నుల తగ్గింపు ద్వారా వచ్చినటువంటి వెసులుబాటు కన్జ్యూమర్కి అంతిమంగా అందకపోతే తీసుకున్న నిర్ణయం వల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. సో రాష్ట్ర ప్రభుత్వం దాదాపు నాకు తెలిసి ఈ రేషనలైజేషన్ వల్ల నియరింగ్ అబౌట్ ఒక 5,000 కోట్ల రూపాయలు ఆదాయం కోల్పోతున్నాం. తెలిసి కూడా కాన్షియస్గా మేము ఈ నిర్ణయం తీసుకున్నాం. రాష్ట్ర ప్రభుత్వం 5,000 కోట్ల రూపాయలు దాదాపు నష్టపోతున్నప్పుడు కూడా పర్వాలేదు, ప్రజలకి, కామన్ మ్యాన్కి, మధ్యతరగతి కుటుంబాలకి వాళ్ళ ఎదుగుదలకి ఉపయోగపడేటువంటి విధానపరమైన నిర్ణయం తీసుకోవాల్సిందని చెప్పి ఈ నిర్ణయం తీసుకోవటం జరిగిందని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను.
సో ఇంత ఒక రాష్ట్రానికి సంబంధించి పన్నుల్లో వచ్చే 5,000 కోట్ల రూపాయలు అత్యంత ప్రధానమైనది అయినప్పటికి కూడా ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నామంటే, మాకు ప్రజలు, ముఖ్యంగా కామన్ మ్యాన్, మధ్యతరగతి కుటుంబాలు, రైతాంగ సోదరులు, వాళ్ళ కోసం ఉపయోగపడేటువంటి అన్ని వస్తువులు తక్కువ ధరకు అందించడం అనేది అత్యంత ప్రాధాన్యత రంగంగా మాకు ఉన్నది కాబట్టే మేము ఈ విధానపరమైన నిర్ణయం తీసుకోగలిగాము. సో మీ అందరినీ ఈరోజు పిలిచి మాట్లాడాలనేటువంటి ఆలోచన కూడా మా secretary revenue commercial tax excise వారు ఆలోచన చేసినప్పుడు తప్పనిసరిగా అందరితో భాగస్వాములు అయిన తర్వాతనే మనం అందరి చేత మనం పని చేపించగలిగినప్పుడే మనం అనుకున్నటువంటి లక్ష్యాలు చేరడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ సమావేశం ఏర్పాటు చేసుకుందా, నేను కూడా వస్తాను, తప్పనిసరిగా వాళ్ళందరితో మనసు విప్పి మాట్లాడదాం అని చెప్పి ఈ సమావేశం ఏర్పాటు చేయటం, మీరు అందరూ రావటం, మీరు వచ్చినందుకు ముందుగా నేను మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. మిత్రులందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రభుత్వము వ్యాపారస్తులు ఇద్దరు కలిసి ప్రయాణం చేసినప్పుడే ట్రేడ్ అనేది సక్రమంగా ఏ రాష్ట్రంలోనైనా ఏ సమాజంలోనైనా ముందు పోగలరు. సరళంగా సక్రమంగా ఉండాలనేది మేము అంత కోరుకునేది. ట్రేడ్ ద్వారా వచ్చేటువంటి ఆదాయం తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధికి, రాష్ట్రానికి అభివృద్ధికి కూడా ఉపయోగపడతా ఉంది. ఆ అభివృద్ధికి ఉపయోగపడటం కోసం సహకరించి దోహదపడేటువంటి ట్రేడర్స్ అందరినీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి. సో మీ అందరినీ ఎటువంటి ఇబ్బంది లేకుండా, మనసు కష్టపడకుండా, ఒక మానవతా దృక్పథంతో మనం తీసుకున్న నిర్ణయాన్ని క్రమంలో ఎక్కడెక్కడైతే GST 18 నుంచి 5%కి వచ్చిందో, సారీ 12 నుంచి 5%కి వచ్చిందో, లేకపోతే మిగతాది 40 నుంచి 18%కి వచ్చిందో, వీటన్నిటినీ కూడా మన వ్యాపారాల సంస్థల ముందు డిస్ప్లే చేసి దీన్ని తగ్గించడం వల్ల ఈ వస్తువు ధర కూడా ఇంత తగ్గుతూ ఉంది.